ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మన నాని గారి మూవీ నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా మా రిలేటివ్స్ అందరూ నా దగ్గరికి వచ్చి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని అడగడంతో నేను చాలా కన్ఫ్యూజన్లో పడిపోయాను. ఒక సొసైటీ ప్లే బుక్ అన్నది ఏదైతే ఉంటుందో, which is నువ్వు ఎంపీసీ చేస్తే ఇంజనీర్ అవ్వాలి, నువ్వు బైపీసీ చేస్తే డాక్టర్ అవ్వాలి, Telugu families, South Indian families engineering and doctor తప్ప నీకు ఇంకొక ఆప్షన్ లేదు. సరే, ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాను, ఇది ఏదో హ్యాపీ డేస్లో ఉంటుంది అనుకుంటే ఇది ఇంకా రాడ్, ఒక ఇంటర్మీడియట్కి ఎక్స్టెన్షన్లా ఉంది. చెన్నై, హైదరాబాద్ వెళ్ళి అక్కడ తక్కువ తక్కువ సాలరీస్కి పనిచేసి అక్కడ డబ్బులు సరిపోవు, నేను ఇంటికి ఏం డబ్బులు పంపిస్తాను, నాకేం మిగులుతాయి, ఈఎంఐకి ఏం కడతాను. మిడిల్ క్లాస్ కష్టాలు ఎలా ఉంటాయంటే, డిప్రెషన్ అంటే నా ఫ్యామిలీకి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ ముందు ఏడుస్తూ కూర్చోలేను, వాళ్ళు బాధపడతారని చెప్పేసి. విఐటి ఎస్ఆర్ఎం లాంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇంజనీరింగ్ చేయాలంటే ఆల్మోస్ట్ ఒక 15 to 17 lakhs ఖర్చు అవుతుంది. దానికి నేను చేయాలి అంటే అది లోన్ పెట్టుకోవాలి. సరే, ఒక వైజాగ్లో ఒక నార్మల్ బేసిక్ గుడ్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ చేయాలి అన్నా సరే ఒక 5 to 7 lakhs run అవుతుంది. దానికి కూడా స్తోమత లేక ఒక లోన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సరే, ఒకవేళ నేను లోన్ తీసుకున్నా సరే ఆ 4 years engineering finish అయిన తర్వాత లోన్ నేను క్లియర్ చేయగలనా అన్నది ఒక డౌట్. సరే, అక్కడ ఉద్యోగం వస్తుందా రాదా అన్నది ఒక డౌట్. సరే, ఒకవేళ ఉద్యోగం వచ్చినా ఏ 3 lakh, 4 lakh, 5 lakh ప్యాకేజెస్తో మళ్ళీ చెన్నై అండ్ హైదరాబాద్ వెళ్ళి రూమ్ రెంట్లు కట్టుకొని, మెస్ ఛార్జెస్ పెట్టుకొని, ఆ లోన్ ఈఎంఐ క్లియర్ చేసుకొని, మళ్ళీ ఇంటికి డబ్బులు పంపించి ఉన్న కొద్దిపాటి డబ్బులతో నేను ఆ 1 మంత్ మొత్తం గడపాలి అన్నది ఒక థాట్ ప్రాసెస్. ఇన్ని కోఇన్సిడెన్సెస్, ఇన్ని ఇష్యూస్, ఇన్ని డౌట్స్ మధ్యన నేను ఒక బేసిక్ ఇంజనీరింగ్ కాలేజ్లోని వైజాగ్లో ఒక బేసిక్ ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. సరే, ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాను, ఇది ఏదో హ్యాపీ డేస్లో ఉంటుంది అనుకుంటే ఇది ఇంకా రాడ్, ఒక ఇంటర్మీడియట్కి ఎక్స్టెన్షన్లా ఉంది. ఇది అంతా అవుతూ ఒక పాయింట్ ఆఫ్ టైంకి నా ఫస్ట్ 1 and 2 businesses run చేస్తూ ఒక స్మాల్ business ideas నుంచి కొంత రెవెన్యూ జనరేట్ చేసుకొని almost 15 to 20 lakh revenues generate అయిన తర్వాత నేనంటూ ఒక సొంత స్టార్టప్ పెట్టాలి. ఆ స్టార్టప్ పెట్టాలి అంటే ABCD of startup నేర్చుకోవాలి అని చెప్పి హైదరాబాద్లో ఒక స్టార్టప్లో జాయిన్ అయ్యి ఒక 3 years work చేసి కొంత మనీ సేవ్ చేసుకొని వైజాగ్ వెళ్ళిపోయి నా ఓన్గా నేను స్టార్టప్ స్టార్ట్ చేసుకొని నా ఓన్ బిజినెస్ నేను రన్ చేసుకోవాలి అని అనుకున్న టైంలో I had a big issue in my life. నాకు బాగా కావాల్సిన ఒక పర్సన్ ఒక యాక్సిడెంట్ వల్ల నాకు దూరం అయ్యారు. I went into depression. 4 months straight, precious 4 months of my life were gone. And ఈ 4 మంత్స్లోని I had very weird thoughts. I went into depression, I was pushed into depression, I was unable to come out. అక్కడ నుంచి then I started my startup Vertocity. It's been 2 years since I've started my startup Vertocity. We are an EdSaaS startup based out of Vizag, and then we moved down to Hyderabad, and we are doing very good in the last 2 years. ఒక 2 డిఫరెంట్ గోల్స్ తోని స్టార్ట్ అయ్యి building programs for upskilling on the tech domain అన్న 2 డిఫరెంట్ గోల్స్తో we are currently present in 250 plus colleges, partnered with 1400 plus companies, and there are 700 plus hiring partners that are associated with us. ఎక్కడో వైజాగ్లో ఒక చిన్న స్టార్టప్, ఒక 3 మెంబర్స్తో ఫామ్ అయిన ఒక ఐడియా ఈ రోజు హైదరాబాద్లో ఒక సొంత ఆఫీస్ పెట్టుకొని ఇంత lakhs and lakhs of revenue ఎలా రన్ చేస్తున్నావు అన్నదే ఈ రోజు నా story. Hello everyone, I'm Darahas Muggu. నేను వైజాగ్ సింహాచలం నుంచి వచ్చాను. నా చైల్డ్హుడ్ మొత్తం almost for class 6 till class 6 and class 7 Simhachalam కొండ మీదనే అయిపోయింది. ఈ సింహాచలం కొండ మీద ప్లేస్ ఎలా ఉంటుందంటే ప్రకృతికి చాలా దగ్గరగా, డెవలప్మెంట్కి కొంచెం దూరంగా, ఆ చుట్టుపక్కల ఏ డెవలప్మెంట్ అయినా సరే ఒక 2 to 3 years తర్వాత అది మా దగ్గరికి వచ్చేది. ఇలాంటి ప్లేస్లో నేను 7th class వరకు చదివాను. నేను స్కూల్కి వెళ్ళాలంటే కొండ మీద నుంచి కొండ కింద వరకు ఒక బస్సు, కొండ కింద నుంచి మళ్ళీ స్కూల్ వరకు ఒక బస్, ఇలా ఒక సైడ్ 10 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి నేను స్కూల్కి వెళ్ళాల్సి వచ్చేది. ఒకవేళ మార్నింగ్ కానీ బస్ మిస్ అయితే నెక్స్ట్ 1 అవర్ వరకు ఇంకొక బస్సు ఉండదని చెప్పేసి కొండ మీద నుంచి కింద వరకు ఒక 1000 స్టెప్స్ దిగి అక్కడి నుంచి ఇంకొక బస్ పట్టుకొని స్కూల్కి వెళ్ళేవాడిని. ఇలాంటి ప్రాబ్లమ్స్ అండ్ ఇలాంటి ప్లేసెస్లోని నా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ నేను ఎలాగో ఇంటర్మీడియట్ వరకు వచ్చాను. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మన నాని గారి మూవీ నెక్స్ట్ ఏంటి అన్నట్టుగా మా రిలేటివ్స్ అందరూ నా దగ్గరికి వచ్చి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని అడగడంతో నేను చాలా కన్ఫ్యూజన్లో పడిపోయాను. Like every other student who finishes MPC or BiPC, నాకు కూడా కన్ఫ్యూజన్ ఉండేది నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి. సో అప్పుడు నాకు అంత అవేర్నెస్ లేకపోవడం, నెక్స్ట్ మా ఫ్యామిలీ వచ్చి నాకు సజెషన్స్ ఇవ్వడం, ఒక సొసైటీ ప్లే బుక్ అన్నది ఏదైతే ఉంటుందో, which is నువ్వు ఎంపీసీ చేస్తే ఇంజనీర్ అవ్వాలి, నువ్వు బైపీసీ చేస్తే డాక్టర్ అవ్వాలి, Telugu families, South Indian families engineering and doctor తప్ప నీకు ఇంకొక ఆప్షన్ లేదు అన్న ప్లే బుక్ నుంచి నేను బయటకు రావాలి అని అనుకున్నప్పుడు నాకు సరైన గైడెన్స్ లేక ఎన్ఐటీలో ఆర్కిటెక్చర్ సీట్ వచ్చినా సరే లేదు ఇంజనీరింగే బెస్ట్ అని చెప్పేసి సొసైటీ నాకు చెప్పడం వల్ల decided to join in engineering. So intermediate to engineering join అయ్యే ఫేజ్లో ఈ కౌన్సిలింగ్ అండ్ ఒక 6 months గ్యాప్లో నాకు వచ్చిన ఫస్ట్ బిజినెస్ ఐడియా, నాకు యాక్చువల్లీ ఒక బిజినెస్ ఆక్యుమెంట్ ఉంది అని నాకు నేను ప్రూవ్ చేసుకొని నాకు నేను సొల్యూషన్ ఇచ్చుకోగలిగే, ఒక నాకు నేను రీజనింగ్ ఇచ్చుకోగలిగిన ఒక one particular instance is my first business idea, grocery startup. మా కాలనీలో ఒక 100 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ 100 ఫ్యామిలీస్ ఎవ్రీ సండే మార్కెట్కి వెళ్ళి వాళ్ళు కూరగాయలు ప్యాక్ చేసుకొని వాళ్ళు రిటర్న్ వచ్చేవారు. For that 30 rupees transportation cost కింద పెట్టుకునేవారు. ఒక 15 సైడ్ 15 రూపీస్ ఒక సైడ్, 15 రూపీస్ ఇంకొక సైడ్ ఆటోకి పే చేయడానికి. సో నా ఐడియా వచ్చేసి ఆల్మోస్ట్ 100 ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, అందులో అట్లీస్ట్ 70 or 80 families నేను కన్విన్స్ చేసి వాళ్ళ బదులు నేను మార్కెట్కి వెళ్ళి బల్క్లో వెజిటబుల్స్ కొనుక్కొని వచ్చి వాళ్ళ ఆర్డర్స్ బట్టి నేను ప్యాక్ చేసి ఇచ్చేస్తాను. దానికి నేను డెలివరీ ఫీ కింద తీసుకునే price is their transportation price, that is 30 rupees. So ఒక డెలివరీ మీద నా 30 రూపీస్ ప్రాఫిట్ కింద వచ్చినప్పుడు పర్ వన్ వీక్ నాకు per one week I'm almost getting 2,500 to 3,000 rupees as my revenue. ఇది నేను జస్ట్ ఇంటర్మీడియట్ ఫినిష్ చేసి ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నప్పుడు this was my first business idea. ఇది అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ నేను జాయిన్ అవ్వాలి, అది ఎలాగో ఫిక్స్ అయిపోయాను. ఈ ఇంజనీరింగ్ జాయిన్ అవుతున్నప్పుడు శేఖర్ కమ్ముల గారి హ్యాపీ డేస్ మూవీ చూశాను. ఇది చూసి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఇలాగే ఉంటుంది, చాలా ఫన్ ఉంటుంది, amazing, it will be amazing అని చెప్పేసి ఫస్ట్ డే కాలేజ్కి వెళ్ళిన తర్వాత it was utterly shocking. It was utterly shocking.
9 to 5 classes అవుతున్నాయి, ఏదో ఇంటర్మీడియట్కి ఒక ఎక్స్టెండెడ్ వర్షన్ లాగా ఉంది, ల్యాబ్స్కి తీసుకుని వెళ్తున్నారు, ప్రాజెక్ట్స్ రాయిస్తున్నారు, ఏదో మొక్కుబడికి ప్రాజెక్ట్స్ చేయిస్తున్నారు. And next everyone were running behind ఆ డిగ్రీ, ఒక పేపర్ వెనకాతల. ఇంజనీరింగ్ కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయట్లేదు, జస్ట్ ఆ mid examination, semester examinations finish చేయడానికి ట్రై చేస్తున్నారు తప్ప నాకు అక్కడ అంత ఇంట్రెస్టింగ్ ఏం కనిపించలేదు. సరే ఎలాగో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యి అందరూ అంటారు కదా, ఫస్ట్ ఇంజనీర్ అవ్వు, ఆ తర్వాత నువ్వు సరే అందరూ అంటూ ఉంటారు కదా, ఫస్ట్ నువ్వు ఇంజనీర్ అవ్వు, ఆ తర్వాత నువ్వు ఏం చేయాలి అని అనుకుంటే అది చేసుకో అని అంటారు కదా, సరే అలాగే చేద్దాం అని ఇంజనీరింగ్ లైఫ్ బోరింగ్గా ఉన్నప్పుడు అప్పుడు నా సెకండ్ స్టార్ట్అప్ ఐడియా నాకు వచ్చింది. That is Tarang Books. This is again very small business idea. ఒక నార్మల్ నోట్బుక్ 35 రూపీస్కి అమ్ముతున్నప్పుడు అలాంటి Classmate or any other Classic or Shubhodaya paper product notebooks 35 రూపీస్కి ఒక నోట్బుక్ అమ్ముతున్నప్పుడు అదే నోట్బుక్ని నేను 32 రూపీస్కి మ్యానుఫ్యాక్చర్ చేసి 35 రూపీస్కి అమ్మేవాడిని. అప్పుడు నాకు 3 రూపీస్ పర్ బుక్ ప్రాఫిట్ వచ్చేది. సో నేను తీసుకొచ్చిన ఇన్నోవేషన్ ఏంటి అంటే ఫ్రంట్ కవర్ అండ్ బ్యాక్ కవర్కి DC, Marvel and other comics designs add చేసి లాస్ట్ పేజ్లో నేను యాడ్స్ రన్ చేశాను. ఇవి ఎలాంటి యాడ్స్? మా కాలేజ్ చుట్టుపక్కల ఉన్న 5 to 6 eateries, shopping malls దగ్గరికి వెళ్ళి నీ యాడ్ నేను నా బుక్లో రన్ చేస్తాను, నువ్వు నాకు కొంత స్పాన్సర్షిప్ మనీ ఇవ్వు, నీ కూపన్స్ అటాచ్ చేస్తాను, anyone who gets these coupons to you వాళ్ళకి ఒక పర్టికులర్ డిస్కౌంట్ ఇవ్వు ఆన్ your products అని చెప్పి ఐ యాడ్స్ రన్ చేసి I started selling these books for a profit of 12 rupees. యావరేజ్గా ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఒక సెమిస్టర్కి 6 బుక్స్ యూజ్ చేస్తాడు, 6 long white note books use చేస్తాడు. ఒక సెమిస్టర్కి 6 నోట్ బుక్స్ అంటే ఒక క్లాస్ రూమ్లో యావరేజ్లీ 40 to 50 students ఉంటారు. ఒక ఈసీ అన్న స్ట్రీమ్లోని ఆల్మోస్ట్ 8 to 10 class rooms ఉన్నాయి, 8 to 10 class rooms ఉంటాయి. ఇలాంటి ఒక కాలేజ్లో I was able to sell almost 8,000 to 9,000 books for a profit margin of 12 rupees. This was my second business idea during engineering. So ఈ రెండు ఐడియాస్ నుంచి ఇంజనీరింగ్ అవ్వకముందే I was able to generate a revenue of almost 15 to 20 lakh. ఈ 15 to 20 lakhs revenue వచ్చినప్పటికీ I was very sure that I want to start a startup. Engineering అయిపోయిన తర్వాత నాతో ప్యారలల్గా చదువుకున్న వాళ్ళందరూ they are getting jobs like 25,000, 30,000, 40,000 jobs వస్తున్నాయి. అంతకు మించి ఇంకెవరికి ఏంటి చేయలేకపోతున్నారు, బల్క్ ప్లేస్మెంట్స్ అవుతున్నాయి, మాస్ రిక్రూట్మెంట్ అవుతున్నాయి. ఇలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో నేను నా ఓన్ బిజినెస్ నేను స్టార్ట్ చేసుకోవాలి అన్న థాట్ ప్రాసెస్తో ముందుకు వెళ్ళి అసలు ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఎలా రిజిస్టర్ చేయాలి, సరే రిజిస్టర్ చేసి ఒక టీం ఎలా బిల్డ్ చేయాలి, సరే టీం బిల్డ్ చేసావు, నీ జీటీఎం స్ట్రాటజీ ఏంటి, అసలు నీ ప్రోడక్ట్ ఏంటి, ఇవి అన్నీ తెలుసుకోవాలి. కాబట్టి I went ahead and I joined a startup in Hyderabad. అప్పుడు నేను హైదరాబాద్కి వచ్చాను. 3 years from there I work for this particular startup. కొంత మనీ సేవ్ చేసుకున్నాను, కొంత రెవెన్యూ సేవ్ చేసుకున్నాను. సేవ్ చేసి ఇవి సేవింగ్స్ కింద నుంచి that would be my first funding for my idea. So ఈ 3 years పనిచేసి ఆ సేవింగ్స్ పట్టుకొని వైజాగ్ వెళ్ళి నా సొంత స్టార్ట్అప్ స్టార్ట్ చేద్దాం అని అనుకున్న టైంలో నాకు ఎదురైన పెద్ద ఇష్యూ, నాకు ఎదురైన లైఫ్లో తగిలిన పెద్ద దెబ్బ నాకు బాగా క్లోజ్ అయిన ఒక పర్సన్ యాక్సిడెంట్లో చనిపోవడం. That pushed me into depression for 4 months straight. ఈ 4 మంత్స్ పీరియడ్ ఏదైతే ఉందో, this is a very worst period in my life. నేను నా 3 BHK ఫ్లాట్లో కూర్చొని, నేను కోకోకోలా తాగుతూ, చిప్స్ తింటూ, జంక్ ఫుడ్ తింటూ ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ చీకట్లో గడిపేశాను. ఆన్లైన్లో నేను వర్క్ చేస్తూ అసలు బయటకే వెళ్ళలేదు. ఈ పాయింట్ ఆఫ్ టైంలో మిడిల్ క్లాస్ కష్టాలు ఎలా ఉంటాయంటే, డిప్రెషన్ అంటే నా ఫ్యామిలీకి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ ముందు ఏడుస్తూ కూర్చోలేను, వాళ్ళు బాధపడతారని చెప్పేసి. సో నాలో నేను కుమిలిపోతూ, నాలో నేను బాధపడుతున్నప్పుడు నన్ను రెస్క్యూ చేయడానికి వచ్చిన వాళ్ళు my friends and my girlfriend. వీళ్ళు వచ్చి నన్ను బయటికి తీసుకొని వచ్చి ఆ ఫ్లాట్ నుంచి వాళ్ళు నా ఎక్స్పెన్సెస్ బేర్ చేసుకొని they kept me running. నేను నా కాల్ మీద నిల్చొని నాకు మట్టుకు నేను పరిగెత్తేంత వరకు వాళ్ళు నాతో ఉండి, ఏ థెరపీస్, ఏ డాక్టర్స్, 3 మంత్స్లో ఎలాంటి సెషన్స్ క్యూర్ చేయని నన్ను తీసుకొని వచ్చి they kept me on my feet and they sent me out running. So అలాంటి హెల్ప్ చేసిన తర్వాత I came back to on my feet. సరే, ఈ 4 మంత్స్ వేస్ట్ ఏదైతే అయితే అయిపోయింది, నెక్స్ట్ నా స్టార్ట్అప్ నేను స్టార్ట్ చేసుకుంటాను, నేను రన్ చేస్తాను అని అనుకున్న టైంలో వచ్చిన ఐడియా is VERTOCITY. వైజాగ్లో ఎక్కడో ముగ్గురితో స్టార్ట్ అయిన ఒక ఐడియా ఈరోజు హైదరాబాద్లో మా ఓన్ ఆఫీస్ స్పేస్ పెట్టుకొని ఆల్మోస్ట్ 30+ మెంబర్స్ పేరోల్లో ఉంచి, 1400+ హైరింగ్ పార్ట్నర్స్ ఉండి, 200 plus 250+ కాలేజెస్లో మేము ఎస్టాబ్లిష్ అయ్యి అండ్ 4000+ స్టూడెంట్స్ మా అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ తీసుకునేంత స్టేజ్ వరకు వచ్చింది. మా basic idea are only on two things: cohort based learning, project based learning. ఈ స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకున్నది ఏంటి అంటే, ఒక 2 ఇయర్స్ నా మట్టుకు నేను ఈ ప్రోడక్ట్ మీద వర్క్ చేస్తాను. ఇది వర్కౌట్ అయితే అయ్యింది, వర్కౌట్ అవ్వకపోతే అవ్వలేదు, then we can move on అని అనుకుని స్టార్ట్ చేసింది. So two major goals: cohort based learning, regular college setup ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే, బట్ ఆన్లైన్లోని అండ్ వర్టోసిటీలోని mentors and everyone are industry professionals. ఒకవేళ you take a program and at Vertocity for data analyst cohort, data real time data analyst and data scientist from different companies వచ్చి నీకు టీచ్ చేస్తారు. That is what we have been trying to do at Vertocity. And then followed by project based learning. కాలేజెస్లో ఎలాగో ప్రాజెక్ట్స్ అవ్వవు, మొక్కుబడికి అమీర్పేట నుంచి, దిల్సుఖ్ నగర్ నుంచి 5,000కో 4,000కో ప్రాజెక్ట్స్ కొనుక్కొని వస్తాం. బట్ these కోహర్ట్స్లో ప్రాజెక్ట్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ త్రూగా నువ్వు నేర్చుకునేటట్టు స్టార్ట్ చేస్తారు. So all these things with respect to Vertocity, with respect to my initial few businesses, each and everything are going. ఈ టూ తెలుగు స్టేట్స్లో మాకు బోల్డంత అప్రిసియేషన్ వచ్చింది. We're getting recognized at a lot of places, lot of newspapers are covering our articles and each and everything. ఇది అంతా అవుతున్నప్పుడు ఒక్క పాయింట్ ఆఫ్ టైంలో నేను వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు, ఈ 25-26 ఇయర్స్లో ఎలారా ఇదంతా చేసావు, ఎలారా ఇంత రెవెన్యూ జనరేట్ చేసావు, అసలు నీ మట్టుకు నువ్వు ఎలారా ఇదంతా చేసావు అని అన్నప్పుడు నాకు మైండ్లోకి ఒక త్రీ ఎఫ్స్ వచ్చాయి: my family, my friends and funds. So నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నా ఫ్యామిలీ లేకపోతే నేను లేను, నా ఫ్రెండ్స్ లేకపోతే నేను లేను, ఆ పర్టికులర్ ఫండ్స్ లేకపోతే నేను లేను.
I'm Darahas Muggu. This is my story. Thank you so much for seeing it. Thank you. Shukriya. Good bye and namaste.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.